సో ఇప్పుడు మోహన్ బాబుని, మంచు మనోజ్ని బైండ్ ఓవర్ చేసినారా?
అంటే నేనైతే మీడియా ద్వారా మాత్రం విన్నాను నేను. అంటే ఒక ఇంతకుముందే ఒక వన్ అవర్ బ్యాక్ నేను విన్నా టీవీలో చూసుకుంటూ, బైండ్ ఓవర్ చేసిండ్రు అని చెప్పి విన్నాను. సో బైండ్ ఓవర్ చేసి ఉంటే చేసిన, ఎందుకంటే బౌన్సర్లు అంటే వీళ్ళు పోటా పోటీగా బౌన్సర్లు తెచ్చుకుంటున్నారు. వీళ్ళు థర్టీ మెంబర్స్ అని, వాళ్ళు ఫార్టీ మెంబర్స్ అని, నేను కొడతా అంటే వాళ్ళని, వీళ్ళు కొడతా అంటే వీళ్ళని, అంటే బౌన్సర్లు కొట్టుకుంటుంటే పోలీసు వాళ్ళు ప్రజలు చూసుకుంటుంటారా?
అంటే పై ప్రైవేట్ సైన్యం ఇది, ఇంకా కొట్టుకుంటారు ఇక.
అంటే బౌన్సర్లు it self అంటే దీనికి మీనింగ్ ఏంటంటే మీరు ప్రైవేట్ సైన్యం అన్నారు. బౌన్సర్లు చేసే డ్యూటీ ఏంటంటే బౌన్సర్లు ఒక సెలబ్రిటీకి కానీ, ఒక రాజకీయ నాయకుడు కానీ, ఒక ప్రముఖులకు కానీ ప్రొటెక్షన్ ఇవ్వాలి. అంటే సెల్ఫ్ ప్రొటెక్షన్, వేరే వాళ్ళు ఏమైనా దాడి చేస్తారు, ఒక వాటర్ బాటిల్ వేస్తారు, లేకుంటే అటాక్ చేస్తారు అనే ఉద్దేశంలో వాళ్ళకి ప్రొటెక్ట్ చేయాలి. అంటే వీళ్ళు వీళ్ళు దాడిని తప్పించుకుంటూ ఆ సెలబ్రిటీకి ప్రొటెక్షన్ ఇవ్వాలి. అంతేగాని వీళ్ళు పోయి దాడి చేయడం, ప్రతి దాడి చేయడం అనేది తప్పు.
ఎట్లా అనిపిస్తుంది?
ఒకవేళ ఒకవేళ ప్రతి దాడి చేస్తే ఒకవేళ ప్రతి దాడి చేస్తే as per one twenty five B N S act ప్రకారం వాళ్ళు కూడా శిక్షకు అర్హులు. సో వాళ్ళను కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేసే ప్రమాదం ఉంది. ఒక్కసారి బౌన్సర్లు కూడా నేను ఒక హెచ్చరిక చెప్తున్నా, బౌన్సర్లు తస్మాన్ జాగ్రత్త. ఎందుకంటే అందరి దగ్గర సెలబ్రిటీస్, మీకు సెలబ్రిటీ కావచ్చు, ప్రజలకు కాదు, చూడడానికి వస్తారు.
అంటే వాళ్ళకు వెయ్యి రెండు వేల రూపాయలు వస్తాయి.
అక్కడ తోపులాట తోపులాట పెట్టి ప్రజలను ఇబ్బంది పెడతామంటే మీరు ఇబ్బందుల పాలవుతారు. అది జాగ్రత్తగా ఉండని చెప్పి నేను హెచ్చరిస్తున్నా.
ఓకే. సో ఇక్కడ బౌన్సర్లు కూడా వాళ్ళు మొన్న చనిపోయినటువంటి రేవతి కానీ సంధ్య థియేటర్లో బౌన్సర్లు కూడా కారణం అంటారా? ఈ తోపులాట వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దోసేస్తుంటారు.
అంటే బౌన్సర్లు కారణమే. అండ్ అల్లు అర్జున్ టీం ఉన్నారు కదా, ఎవరైతే ఈ బౌన్సర్లు
అంటే వాళ్ళు వాళ్ళు కేవలం ఆ సెలబ్రిటీని ప్రొటెక్ట్ చేయాలి కానీ మిగతా వాళ్ళు ఎవరు వచ్చినా తోసేయాలి అంతే, ఇష్టం వచ్చినట్టు.
అంటే వాళ్ళు వాళ్ళు అట్లే ఉంటారు కదా. ఇప్పుడు సెలబ్రిటీని వాళ్ళు అంటే వాళ్ళ కండ ఈ బలం కనబడేసరికి ఎవరినైనా దోషించు అంటే వీళ్ళే హీరోలాగా, మేమే అల్లు అర్జున్ లాగా ఫీల్ అవుతారు అన్నట్టు. అట్లా తప్పు. ఎందుకంటే ఈ బౌన్సర్ల డ్యూటీ ఏంది, మీ అల్లు అర్జున్ కాపాడుకోండి, మీ మోహన్ బాబును కాపాడుకోండి, అంతేగాని పక్కనున్న ప్రజల మీద ఇబ్బంది పెట్టడం, లేకుంటే అభిమానులు ఇబ్బంది పెట్టడం అట్లాంటి చాలా తప్పు. శిక్షకు అర్హులవుతారు. చాలా జాగ్రత్తగా ఉండండి.
బౌన్సర్లు కూడా భయం స్టార్ట్ అయినట్టుంది ఈ పుష్ప నుంచి మోహన్ బాబు ఇష్యూ వరకు.
ఎందుకంటే ఇంతకుముందు ఇండియన్ పీనల్ కోడ్లో ఈ బౌన్సర్ల గురించి, బౌన్సర్లు చేసే అటాక్ల గురించి ఎక్కడ కూడా సెక్షన్ రాలేదు. ఇప్పుడు కొత్తగా కొత్త చట్టం ప్రకారం వన్ ట్వంటీ ఫైవ్ బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత ప్రకారం వాళ్ళు minimum three month three months నుండి సిక్స్ మంత్స్ వరకు శిక్షకు అర్హులు ఉన్నారు. ఎందుకంటే ఒక్కసారి రెండు సార్లు రిపీట్ అయితే ఎక్కువ రోజులు కూడా పెట్టే అవకాశం ఉంది, వాళ్ళకు శిక్ష అర్హులు అవుతారు, జైలుకు పోయే ప్రమాదం ఉంది. కొంచెం జాగ్రత్తగా ఉండని చెప్పి చెప్తున్నాను నేను.
ఓకే, పోయే అవకాశం ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది, రిమాండ్ చేస్తారు కూడా.
సో ఇప్పుడు ఈయన కూడా చెప్తున్నా నేను కింది స్థాయి నుంచి పైకి వచ్చినా.
ఎవరు కింది స్థాయి నుండి వచ్చారు? అల్లు అర్జున, మోహన్ బాబు.
కాదు మోహన్ బాబు.
మోహన్ బాబు కింది స్థాయి నుండి వచ్చి రావచ్చు, కానీ ఆ మెచ్యూర్డ్ లెవెల్ మాత్రం కింది స్థాయి నుండి లేవు. ఎందుకంటే ఆయన వచ్చిన స్థాయి మర్చిపోయిండు. మర్చిపోయి అటాకులు చేయడము, నువ్వు మనిషివా మోహన్ బాబు అన్న స్థాయికి ఎదిగిండు. అంతేగాని ప్రజల మనసులు గెలుచుకోవాలి. నువ్వు యాక్టింగ్ చేసినంత కాదు, ప్రజల మనసులు గెలుచుకొని ప్రజలతో మంచిగుండు, సేవా కార్యక్రమం చేసుకో. నువ్వు ఎన్ని సేవలు చేస్తున్నావు చెప్పు ఒకసారి బయటికి చెప్పు. ఏదో అంటారు, ఇంకా చాలా చాలా కథనాలు ఆయన మీద. ఎందుకు ఆయన పర్సనల్ విషయాలు మనం ఎందుకు ఇక్కడ?
అంటే కథలు అంటే ఏమున్నాయి ఇంకా?
అదే కొట్టిన దాఖలాలు, ఇంకా రకరకాల సినిమాల మీద దాని మీద నేనే హీరోని అని చెప్పుకోవడం, ఇంకా చాలా ఉన్నాయి కథనాలు అంటే చాలా ఉన్నాయిలే కదా.
కానీ ఆయనకి ఆయన ఆయన మొన్న ఒక ఇండియన్ అని ఒక సినిమా తీసినాడు.
అది
అందులో కూడా ఏడు లక్షలు ఎనిమిది లక్షలు అని, మళ్ళీ ఎనభై లక్షలు అని, ఎనభై కోట్లు అన్నాడు. మళ్ళీ అదేదో విఎఫ్ఎక్స్ అంటే ఇవన్నీ కూడా చేయడానికి, వీడియోస్ చేయడానికి. అలాగే manchu vishnu సినిమాలు కూడా చాలా రోజుల నుంచి ఫ్లాప్ అవుతున్నాయి. ఈవెన్ manchu manoj సినిమాలు కూడా రావట్లేదు. కరెంట్ అదే కదా సినిమా వచ్చింది, ఆ తర్వాత చాలా తక్కువ అయిపోయినాయి. పాండవులు పాండవులు తొమ్మిది అన్నది అదొక సినిమా తీసినాడు, దాంట్లో కూడా వరుణ్ తేజ్ని కొట్టిండంట, అది బయటకు వచ్చింది. దాని తర్వాత ఇంకా కొన్ని సినిమాలు వచ్చినాయి, తక్కువ సినిమాలు, అవి కూడా అది సక్సెస్ రేట్ లేదు అసలుకి ఒక రెండు ట్వంటీ ఇయర్స్ నుంచి.
జనరల్గా నాలుకకు నరం ఉంటుంది. నాకు తెలిసి మోహన్ బాబు నాలుకకు నరం లేదేందో, ఇష్టపడ్డు మాట్లాడతాడు, ఇష్టపడ్డు కొడతాడు, ఇష్టపడ్డు చేస్తాడు. సో ఆయన సెలబ్రిటీగా ఆయనది ఆయన హైప్ తెచ్చుకొని బాసిజం చూపిస్తాడు, కానీ అంతకుమించి ఏం లేదు ఆయన దగ్గర.
ఆయన గతంలో కూడా అవార్డు వస్తే రిటర్న్ తీసేసుకున్నారు అనుకుంటా కదా సినిమాలో పెట్టినందుకు డైలాగ్.
ఇంకేమైనా ఉన్నా కూడా తీసే రిటర్న్ తీసుకోవాలి ఇప్పుడు, ఎందుకంటే ఆయన ఆ అవార్డుకే అనర్హుడు.
<laughs>
ఎందుకంటే మనం ప్రప్రథమంగా మనం జర్నలిస్టులు, మనకు ఎవ్రీ డే పొద్దున లేవంగానే మనకు కనబడేది జర్నలిస్టులు. ఆ జర్నలిస్టుల మీద అటాక్ చేసినాక ఇంకా వాళ్ళ ఏం సమాజానికి సేవ చేస్తాడు? నువ్వు సేవ చేసింది చూపించేది జర్నలిస్టులే. ఆ జర్నలిస్టుల మీద నువ్వు దాడి చేసినాక నువ్వు వేరే సమాజానికి దా సేవ చేసినట్టు నీకు
ఒకవేళ పొద్ పొద్దున్న లేచినప్పటి నుంచి ఒక రోజంతా జర్నలిస్టులు పని చేయలేదు అనుకోండి, ఎట్లుంటుంది?
నీకు ఇక్కడ ఇప్పుడు నేను అంటే వేరే వాళ్ళు వచ్చి స్టాబింగ్ చేసి చంపేసినా వాళ్ళకి ఏం బయటకు రాదు న్యూస్. రేపు మంచి జరుగుతుంది కాబట్టి ఓకే, చెడు జరిగింది అనుకోండి చెడు జరిగింది అనుకోండి ఆ న్యూస్ బయటికి బయట ప్రపంచానికి వీళ్ళ కుటుంబానికి జరిగిందని చెప్పడానికి చెప్పేవారు ఎవరు ఉంటారు?
ముఖ్యమంత్రి ఏం చేస్తుండో,
ఉండరు,
అంటే ముఖ్యమంత్రి దగ్గర నుంచి సామాన్య జనాల వరకు ఎవరికి ఏం తెలియదు, ఇంకా
తెలియదు. సో అంటే సమాజపరంగా అంటే అభివృద్ధి చెందాలంటే ఈ జర్నలిస్టుల యొక్క పాత్ర గణనీయం. అంటే వాళ్ళు ఎవ్రీ డే పొద్దున లేవంగానే మనకు ప్రత్యక్షమైంది వాళ్ళే. వాళ్ళు లేకుంటే ఏ న్యూస్, ఏ పాట రావాలన్నా ఏం రావాలన్నా త్రో న్యూస్ ద్వారానే, త్రో టీవీ ద్వారానే, through social media, through WhatsApp ద్వారానే వాళ్ళే చేరేస్తారు కదా.
ఎక్కడేం జరుగుతుందో తెలియదు,
నీకు వాళ్ళు లేకుంటే ఎక్కడి నుంచి వస్తుంది? గత అంటే మీరు అంటే తెలుసు, ఒక ముప్పై సంవత్సరాల క్రితం మేము పేపర్ చదవడానికి వెళ్తే థర్టీ ఇయర్స్ బ్యాక్ పేపర్ చదవడానికి ఒక నాలుగు కిలోమీటర్లు నడుచుకుంటే వెళ్ళి పేపర్ చదివి వచ్చినాం మేము. ఆ పేపర్ చూడాలంటే అంటే అప్పుడు కూడా మీడియా లేదు కదా. ఆ పేపర్ చూడాలంటే మూడు, ఇప్పుడు కాదు మూడు సెకండ్లలో మనకు మొబైల్లో ఉంటుంది ఏ ఏ న్యూస్ అయినా కానీ. ఒక న్యూస్ చూడాలంటే మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు నడవాల్సింది మూడు సెకండ్లలో మన దానికి వస్తుంది. అంటే తేడా అంటే మీడియా అంత డెవలప్ అయింది, మీడియా అంత సహకరిస్తున్నారు, మీడియా అంత ప్రభావితం చేస్తున్నారు సమాజంలో, సమాజ డెవలప్మెంట్ కోసం వాళ్ళు ప్రభావితం చేస్తున్నారు, టెక్నాలజీ వాడుతున్నారు.
టెక్నాలజీని వాడుతున్నారు.
సో వాడకుంటే నువ్వు ఇంట్లో ఉన్నది నువ్వు ఏమైంది కూడా తెలియదు.